హలో అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర కొబ్బరి పాలతో చేసుకుందామండి. నాకైతే మంచి లేత వంకాయలు దొరికినాయండి. చాలా చిన్న చిన్నగా, సైజు కూడా చాలా సూపర్గా ఉంది. వీటిని ఉప్పు నీళ్ళలో ఒకసారి కడుక్కొని వంకాయల్ని మధ్యకు కోసుకొని నాలుగు చిలికలుగా చేసుకోవాలండి. ఉప్పు వాటర్లో వేసి నానపెట్టుకోవాలి. అట్లా మొత్తం వంకాయలన్నీ పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కొబ్బరి చిప్పని, హాఫ్ కొబ్బరి చిప్పని ముక్కలు చేసుకొని వాటిలో నుంచి కొబ్బరి కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నాను నేను ఇవాళ. దానిలో ఆయిల్ పోసుకున్న ఆయిల్ పోసుకోవాలి. వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర, పసుపు, రెండు చిటికెళ్ళ పసుపు వేసుకొని అవి చిటపట అనే వరకు ఉండాలండి. కొబ్బరి పాలతో వంకాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలని మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి గ్రేవీ కోసం. ఇవి చిటపట అన్నాయి కదా, దీనిలో ఇప్పుడు మనం ఆ మిక్సీ చేసుకొని పెట్టుకున్నటువంటి దాన్ని వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందామండి. ఆయిల్ మీకు ఎక్కువ అనిపిస్తుంది కదా, కానీ వంకాయలు అవన్నీ వేసేసరికి ఆయిల్ సరిపోద్దండి. వంకాయలు మగ్గాలి కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది కొద్దిగా. చూసారు కదా, వేగుతుంది. దీనిలో ఆ పచ్చివాసన పోయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు రెండు స్పూన్లు పడుతుందండి, చూసుకొని వేసుకోండి ఉప్పును మాత్రం. ఒకటిన్నర స్పూను, రెండున్నర స్పూన్ల కారం వేసుకోవాలండి. ఈ మొత్తం మసాలా అంతా ఉప్పు కారంతో కలిపి గ్రేవీ బాగా ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి మనం. చూసారు కదా ఆయిల్ ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు ఈ దీనిలో మొత్తం గ్రేవీగా వచ్చింది కదండి, దీనిలో మనం కోసి పక్కన పెట్టుకున్నటువంటి వంకాయ చీలికల్ని దీనిలో వేసుకోవాలండి. ఈ గ్రేవీలో మొత్తం హాఫ్ కేజీ వంకాయలండి ఇవి. చాలా చిన్న చిన్నగా చాలా బాగున్నాయి, చాలా లేత వంకాయలు. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. మసాలాలో మొత్తం అయ్యేంత వరకు కలుపుకొని తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. వంకాయ మగ్గిపోతుంది కదా.
ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాము. చూద్దాం, మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేసి ఎలా ఉందో మా కూర అని చూద్దాము. అదిగోండి ఉడుకుతుంది. మళ్ళీ ఇంకొకసారి కలిపి పెట్టుకుందామండి వంకాయల్ని. మసాలాలో మొత్తంలో ఆ వంకాయలు చక్కగా ఉడికిపోతాయి. ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ వేసాం కదా. మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేద్దామండి. అది అంతా వంకాయ మగ్గిపోద్ది. మగ్గిపోయిందండి, చూసారా వంకాయ కొంచెం సాఫ్ట్నెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి కలిపి పెట్టుకొని పెట్టుకొని తర్వాత ఇందాక చెప్పాను కదండి, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్పని పాలు తీసుకొని పెట్టుకోవాలి అని. చిక్కటిగా, మరీ పలచగా ఉండకూడదండి. చక్కగా ఇలా ఇదిగోండి ఇలా ఆ కొబ్బరి పాలని ఒకసారి కలుపుకొని ఈ వంకాయ కూరలో పోసేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయ కూర ఈ కొబ్బరి పాలల్లోనే ఉడుకుతుందండి. ఒకసారి పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టేసుకుందామండి. మొత్తం మసాలా అదంతా కలవాలి కదా, కలిపేసుకొని ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. బాగా మరగాలి. ఈ కొబ్బరి పాలల్లో వంకాయ కూర వండితే చికెన్ మటన్ అసలు పనికిరావండి. నాన్ వెజ్ ఐటమ్స్ ఏవి పనికిరావు ఈ వంకాయ కూర ముందు, అంత బాగుంటుంది. మా ఇంట్లో అయితే మొత్తం తినే ఒక్క పూటలోనే అయిపోయిందండి హాఫ్ కేజీ కూర. చూసారు కదా ఆ కొబ్బరి పాలు ఎలా ఉన్నాయో, వాటిలో బాగా ఉడకాలండి. అది చిక్కదనం వచ్చేవరకు ఉడికి ఉడక ఉడకపెట్టుకోవాలి. గ్రేవీ అంతా ఉడికి దగ్గర పడిన తర్వాత అదిగోండి బాగా ఉడుకుతుంది, దగ్గర పడుతుంది, మ్యాక్సిమం వచ్చేసింది. ది అదిగోండి ఉడికిపోయింది చూసారా గ్రేవీ మొత్తం. ఇప్పుడు పొడి మసాలా ఒక రెండు స్పూన్లు పొడి మసాలా, గరం మసాలా, ధనియాల పొడి కలిపి వేసుకోవాలండి. చిక్కదనం వా ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు లైట్గా ఇంకా మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుందాం లాస్ట్గా. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే కొబ్బరి పాలు తీసుకోవటం ఒకటే లేట్ మనకి. రెడీ అయిపోయింది. అంతే అండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కొబ్బరి పాలతో కూర రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా సర్వింగ్ చేసుకుందాం, వచ్చేయండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా గ్రేవీ గ్రేవీగా గుత్తి వంకాయ సాఫ్ట్గా ఎలా వచ్చిందో. అదిగోండి మసాలా. ఇది చపాతీ రోటీస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ప్లెయిన్ బిర్యానీ చేసుకొని కర్రీ నంచుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చికెన్లానే ఉంటుంది. ఇది వెజిటేరియన్ వెజ్ చికెన్ అనమాట. వెజిటేరియన్స్కి సూపర్ ఉంటుంది. అంతే అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.